నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. సంబార్ కారం ఎలా చేసుకోవాలో, దానికి ఏమేం కావాలో, సంవత్సరం అంతా నిల్వ ఎలా ఉండాలో, ఏ విధంగా చేస్తే నిల్వ ఉంటుందో ఇవన్నీ మీకు నేను ఈరోజు చూపిస్తానండి. ఎందుకంటే సంబార్ కారం దినుసులు అవన్నీ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. దానికి కావాల్సినవి రెండు కేజీల మిరపకాయలు తీసుకొని తొడాలు తీసి బాగా ఎండలో రెండు రోజులు ఎండబెట్టాను. మూడో రోజు కూడా మధ్యాహ్నం దాకా ఎండబెట్టాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం దాకా ఎండనిచ్చి ఆ ఎండలో మిరపకాయల్ని బయటకు తీసి వేపాలన్నమాట. దానికి కావాల్సినవి కరివేపాకు, చిన్నులపాయలు ముప్పావు కేజీ తీసుకున్నాను. మెంతులు వచ్చేటప్పటికి వంద గ్రాములు తీసుకున్నాను. జీలకర్ర అర కేజీ తీసుకున్నాను. ధనియాలు మూడు వందల గ్రాములు, ఉప్పు దానికి ఆరు గిద్దలు లెక్కన తీసుకున్నాను కేజీకి, కళ్ళుప్పే తీసుకున్నాను. వీటితో పాటుగా పసుపు అంటే ప్యాకెట్ పసుపే తీసుకున్నాను. ఆమదము కొమ్మల పసుపు అయితే బాగుండేది, నాకు అది దొరకలేదు. ఈ విధంగా మిరపకాయల్ని స్టవ్ మీద మాడకుండా ఎగరేసుకుంటూ వేపాలన్నమాట. అంటే ఏ ఒక్క కాయ మాడిపోయినా కారం బాగోదు, నల్లగా అయిపోతుంది. ఇలాగనమాట ఎగరేసుకుంటా వేపాలి, కాయలు మాడకూడదు అనమాట. ఆ వేపుకున్న కాయల్ని కొంచెం వేడి చల్లారిన తర్వాత మిల్లుకు తీసుకెళ్ళాలి కదా, అందుకని చెప్పి గోతంలో పోసాను. ఎందుకంటే మిల్లుకు తీసుకెళ్ళాలి కదా అంటుంది. రెండు కేజీల మిరపకాయలు మిక్సీలో వేయటం అంటే అది ఇది అవ్వదు కదండి. కరివేపాకుని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి ఆ నీళ్ళు వంగిపోయేలాగా గోడకి నుంచోబెడితే శుభ్రంగా నీళ్ళు వంగిపోతాయి అన్నమాట. ఈ విధంగా దీన్ని ఫ్యాన్ గాలికి బాగా ఆరబెట్టుకోవాలి. తడంతా పోయేలాగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకొని తర్వాత ఆరిపోయిన తర్వాత చాట తీసుకొని చాటలోకి ఆ కరివేపాకునంతా ఒలుచుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఒలుచుకున్న తర్వాత దీన్ని వేపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఆకుని పచ్చదనం పోకుండా మాడకుండా ఎప్పుడూ తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇలా గలగలలాడేటట్టు వేపుకోవాలన్నమాట దీన్ని. తర్వాత మిగతా దినుసులు వేపుకుంటాను. ఉప్పు ఫస్ట్, ఉప్పు కూడా వేపాలి కారానికి. ఎందుకంటే ఉప్పు కూడా బాగా ఏగిపోతే బాగా పొడి పొడిలాడుతూ ఉంటే మాత్రం నీరు లేకుండా కారం బాగుంటుంది అన్నమాట. ఉప్పు మెత్తగా ఉండి వేపకుండా అలాగే పోసేస్తే బాగోదు. ఈ విధంగా అన్నమాట బాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇలా వంపేయగానే అట్ల కాడ మీద ఏమీ ఉండకూడదు అనమాట. ఇలాగా నీరంతా లేకుండా చూసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా అన్నమాట. బాండీకి కూడా ఎక్కడ నీరు అనేది లేదనమాట. ఈ విధంగా ఇలాగా శుభ్రంగా వేపుకోవాలి నీరు లేకుండా ఉప్పుని. ఆ తర్వాత దానిలోనే జీలకర్ర వేపుకున్నాను. ఎందుకంటే జీలకర్ర కూడా మాడిపోకూడదు అనమాట. ఇలా ఏటికయ్యి ఒక్కో ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి, ముందుగానే కలపకూడదు అన్నిటిని. తర్వాత ధనియాలు మూడు వందల గ్రాములు తీసుకున్నాను, కేజీకి నూట యాభై గ్రాముల లెక్కన. తర్వాత మెంతులు వంద గ్రాములు తీసుకున్నాను, కేజీకి యాభై గ్రాముల మెంతులు లెక్కన. ఇలా వాటిని కూడా వేపుకోవటం అయిపోయింది. తీసి ఇంకో ప్లేట్లో పోసుకుంటున్నాను. ఈ విధంగా విడివిడిగా ప్లేట్లో తీసుకున్న వాటిని ఆరనిచ్చిన తర్వాత మొత్తం ఇలా ఒకే ప్లేట్లో కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని మెంతులు, ధనియాలు, జీలకర్ర ఈ మూడు చూసారా కనిపిస్తుంది. వాటిని ఇలా తీసుకున్న వాటిని ఓ డబ్బాలోకి పోసుకుంటున్నాను. ఎందుకంటే మిల్లుకు తీసుకెళ్ళాలంటే దేనిలోనో ఓ దానిలో తీసుకెళ్ళాలి కదా. ప్రతి ఒక్క దానికి ఒక్కో కవర్ రావాలంటే రాదు కదా. అందుకని చెప్పి అన్నిటిని ఈ విధంగా ఒకే డబ్బాలో తీసుకుంటున్నాను. ఏటొచ్చి కారం మిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ కలిపేస్తారు కదా. ఇప్పుడు వేపుకున్న తర్వాత ఆ వేడి ఆరిపోయిన తర్వాత కరివేపాకును కూడా ఈ డబ్బాలోకి అదిమి పెట్టుకోవాలన్నమాట. ఎందుకు అదిమి పెట్టుకోవాలంటే అదిమి పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే ఇది ఎక్కువ ఉంది కాబట్టి అదిమితే పట్టిద్దని బాగా ఆకు పట్టేదాకా అదిమి పెట్టుకోవాలన్నమాట. ఇలాగ దీనిలోనే ఆముదం కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ పసుపు పెడదాం, చూద్దాం, పట్టట్లేదు. దీన్ని పక్కన పెట్టేసుకొని వేరే దానిలో పెట్టేద్దాము పసుపుని. మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టుకొని దీనిలో ఏమేమి ఉన్నాయో చూద్దాం మళ్ళీ ఒకసారి. మెంతులు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ఆముదము ఈ డబ్బాలో ఉన్నాయన్నమాట. ఈ మొత్తం ఈ ఈ డబ్బాలోనే ఉన్నాయి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్నులపాయలు ఒలుచుకుందాము. చిన్నులపాయలు ముప్పావు కేజీ తీసుకున్నాను. రెండు కేజీల మిరపకాయలకి పావు తక్కువ కేజీ, ముప్పావు కేజీ అంటే మూడు పావు కేజీలు తీసుకున్నాను. ఈ విధంగా వాటిని కూడా రెమ్మల్లాగా ఒలుచుకోవాలి. అంటే ఎక్కువ శుభ్రంగా కండ వచ్చేలాగా పులుసు తీయకూడదు అనమాట. ఈ విధంగా కొంచెం పులుసు తీసుకుంటే సరిపోయిద్ది, రెమ్మల్లాగా ఒలిచేసుకుంటే. తీసుకున్న తర్వాత వీటిని కవర్లో తీసుకొని ఇదే కవర్లో పసుపు కూడా వేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే తర్వాత పసుపు గుర్తుండదు కదా, దాన్ని ఒక్కదాన్ని వేరేగా సపరేట్గా పెట్టానంటే. ఇదిగో ఇది కొంచెం వచ్చిందనమాట నాకు పొట్టు.
ఈ ఉప్పు వేడి మీద ఉంది కదా ఇందాక, ఆరిపోయిందో లేదో చూసుకుందాము. ఆరిపోయింది శుభ్రంగా ఈ ఉప్పు కూడా. ఈ ఉప్పును కూడా ఒక కవర్లో తీసుకుంటాను. ఇలా కవర్లలో తీసుకున్న వాటి అన్నిటిని ఆ మిరపకాయల గోతంలోనే పెట్టేసి మూట కట్టేసుకుంటున్నాను. దీన్ని మిల్లుకు తీసుకెళ్ళాలి కదా, అందుకని చెప్పి అన్నీ ఒకే దానిలో పెట్టేసుకొని మిల్లుకు తీసుకెళ్దామని కడుతున్నాను అనమాట. ఇక మిల్లు దగ్గర ఏం జరిగిద్దో చూద్దామండి, అక్కడ వీడియో తీసుకుందాం మళ్ళీ.
పావు తక్కువ రెండు కేజీలు.
ఇక్కడికి వచ్చాక ఆ అమ్మాయి నేను మళ్ళీ కాటా పెట్టాల్సిందని పెట్టి పోసింది. పావు తక్కువ రెండు కేజీలు అయినాయి అని అంది. మిల్లులో పోసేసింది. రోకళ్ళ మరండి. కారం అంటే మిల్లు అంటే కరెంటు మిల్లు కాదండి, రోకళ్ళ మర.
వీటితో పాటు వేస్తావా?
ఇప్పుడు ఇంకా అసలు ఏం మాట్లాడినా వినిపించదు ఈ రోకళ్ళ సౌండ్కి. ఏదైతే డబ్బాలో అన్ని దినుసులు కలిపి తీసుకున్నామో అవన్నీ చాట్లో పోసింది. ఆ కారం కొంచెం మెదిగిన తర్వాత మిరపకాయలు అవి కూడా పోసేసింది. ఈ పుల్ల పుల్లతో కదిలిస్తానే ఉంది. కాకపోతే ఈ మిరపకాయలు బాగా ఎండటం వల్ల, బాగా వేపటం వల్ల ధన ధన సౌండ్ ఎక్కువ వస్తుందని చెప్పి కొంచెం ఉప్పు వేస్తుంది. మామూలుగా అయితే ఉప్పు వేస్తే కారం మెదగదు, కానీ మిరపకాయలు బాగున్నాయని సౌండ్ ఎక్కువ వస్తుందని కొంచెం ఉప్పు వేస్తే మెత్తగా ఉంటుంది సౌండ్ అనేది అని కొంచెం ఉప్పు వేస్తుంది. ఇప్పుడు మొత్తం వేసేసింది అనమాట. కొంచెం మెదిగాక నేను ఆపకుండా మాట్లాడటానికి ఆ రోకళ్ళ సౌండ్లో నా మాటలు ఏమీ అర్థం కావండి. అంటే కారం కొట్టించుకోవటం ఎవరికీ తెలియదని కాదు. ఇప్పుడు నా వయసు నలభై ఐదు సంవత్సరాలు. నా వయసు దగ్గర నుంచి పైన ఉన్న ప్రతి ఒక్కరికి కారం ఎలా కొట్టించుకోవాలో తెలుస్తూనే ఉంటుంది. కానీ నా వయసు దగ్గర నుంచి చిన్న వాళ్ళకైతే తెలియదు కదా. ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసింది. అంటే ఇంకా ఒక ఇరవై నిమిషాల్లో కారం బయటకు తీస్తామనగా చిన్నుల్లిపాయలు వేసింది అనమాట. వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసమనే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా వరకు ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి ఎవరికి కారం ఎలా పట్టించుకోవాలో తెలియదు.
ఇప్పుడు ఆముదం పోస్తుంది. ఆముదం కనుక పోయకపోతే కారం అనేది కలర్ రాదు. ఆ కలర్ రాకపోతే కారం బాగోదు. అది కూడా కాక ఆముదం పోయటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. మనం డైలీ కూరల్లో వేసుకోవాలంటే వేసుకోలేం కదా ఆముదం. ఈ విధంగా కారంలో వేసామంటే కొంచెం డైలీ మనకి శరీరానికి అందుతుందన్నమాట. పెద్దాళ్ళు ఏ ఆరోగ్యానికి ఏది వాడినా కానీ దాని వెనక ఏదో ఒక రహస్యం ఉంటుందండి. ఆముదం వాడటం వల్ల అజీర్తి కూడా ఉండదు అని అంటారు. ఆముదం నేను నూట యాభై గ్రాములు తీసుకుంటే అక్కడికి వచ్చాక ఆ అమ్మాయి చాలా అంటే ఇంకో నూట యాభై గ్రాములు పోయాలి అని అంది. నేను మళ్ళీ ఇంకో నూట యాభై గ్రాములు తీసుకుని పోసాను. ఆముదం రెండు కేజీలకి మూడు వందల గ్రాములు పట్టింది నాకు. చూడండి ఎంత బాగా మెరిగిందో. ఇంకా ఆపైపోతుంది అనమాట తీయటానికి కారం. ఇంకా నాకు బయటకు తీసేస్తుంది ఇప్పుడు ఆ అమ్మాయి. ఈ విధంగా మొత్తం తోడుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కారం అనేది. ఇంకా మిల్లు నుంచి తీసుకొచ్చిన కారాన్ని బయటకు తీస్తున్నాను. ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. మీలో ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో కారం. ఎప్పుడైనా సరే రోకళ్ళ మరతో కొట్టించిన కారమే బాగుంటుందండి. సంబార్ కారం అంటే చాలామందికి తెలియదు అసలు. అంటే ఇప్పటికి ముప్పై సంవత్సరాల దాకా ఉన్న వాళ్ళకైతే తెలియదండి, ఆ పైన ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా ఎర్రగా బాగా చాలా చక్కగా ఉందండి.